ఇక ఇది మీరు చూడాలి తెలంగాణ బిడ్డలారా, ఏమో ఏమో గప్పాలు కొట్టారు కదా, ఇగో వీళ్ళు పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పారు. గీడ కనబడుతుందా ప్యాకేజీ వన్ అని M A and U D P H M E D water supply ప్రాజెక్టుకు సంబంధించి ఒక అంశం ఇక్కడ కనబడుతుంది. ఏంది అంటే ఇది ఆదిలాబాద్, కరీంనగర్ అండ్ వరంగల్ పిహెచ్ డివిజన్కు సంబంధించి. ఒకసారి ఇక్కడ మీరు చూస్తే మీరు చాలామంది చాలా రకాలుగా అంటారు. ఏమని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఎవరెవరైతే ఉంటారో ఆ సంస్థలన్నీ కూడా కేసీఆర్కు సంబంధించి కనుసన్నల్లోనే నడిచినాయి, మొత్తం కేసీఆర్ అని నడిపించిండు, కేసీఆర్కు సంబంధించి అన్ని కాంట్రాక్టులకు వాళ్ళకే ఇచ్చిండు అని చెప్పారు. సరే అని చెప్పి ఆరాధించిన గిడ remark L one L two L three ఉన్నది. ఇక అది సంబంధించి వాళ్ళు ఎంత కోడ్ చేసిళ్ళు ఏం కథ అనేది ఉన్నది. గిడ ఒక పేరు కనబడ్డదన్న, ఒకసారి ఈ పేరు ఏందా అని ఆరాధిస్తే mega engineering and infra private లిమిటెడ్కు సంబంధించి కనబడ్డది. మరి టెండర్ ఏ విధంగా ఎల్ఎన్టీకి ఇచ్చిర్రు, ఇన్ఫ్రా మెగాకు సారీ మెగాకు సంబంధించి ఈ మెగా కంపెనీ ఏమని చెప్పి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి సంబంధించి అప్పుడు ఏంది అన్నింటినీ మెగాకే అప్పచెప్తున్నారు అది ఇదంటే, మరి గీడ వచ్చిన మెగా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ ఎక్కడి నుండి వచ్చిందో నా ఒకసారి మీరు చెప్పాలి. గి గిది గిది ఎక్కడి నుండి వచ్చిందో ఒకసారి చూడాలి. ఇగో వీళ్ళు కోడ్ కూడా చేసిళ్ళు plus two point six zero percentage. ఇక చూడుర్రి, ఇగో ఇక చూడుర్రి ఎంత కోడ్ చేసిర్రు ఏం కథ అనేది మీరు చూడాలి. మరి ఇది ఎక్కడి నుండి వచ్చింది, మరి ఈ సంస్థకి ఏ విధంగా కేటాయించిందంటే సంస్థకు విధి విధానాలు ఉంటాయి కాబట్టి ఏ సంస్థ అయినా వాళ్ళకి సంబంధించి పనిచేస్తుంది. మరి ఈరోజు ఆ రోజు పూర్తి స్థాయిలో మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించిన ఇదే కంపెనీ ప్రాజెక్టులు చేస్తే, ఇక్కడ కాంట్రాక్టులు చేస్తే ఈ మెగా ఇంజనీరింగ్ కంపెనీ మీద ఇదే కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా ఆరోపణలు చేసింది. మరి ఈ రోజు మీరు టెండర్లకు పిలిచి దాంట్లో కూడా mega engineering and infra infra private లిమిటెడ్కి సంబంధించి కంపెనీ ఉన్నది కదా, మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు అంటే ఒకసారి కాంగ్రెస్ పార్టీ నేతలు ఆలోచించుకోరి. ఉమ్ము పైకి ఊస్తే మళ్ళొచ్చి మీ ముఖాల మీదనే పడుతుంది, గదే అవుతుంది మీ పరిస్థితి. గతంలో ఆరోపణలు చేసిన వాటికి ఇచ్చిర్రు. మరి అంటే ఇప్పుడు ఆ కంపెనీ తన విధి విధానాల ప్రకారం తన బిజినెస్ ఏదైతుందో అది చేస్తున్నది, గతంలో చేసింది ఇప్పుడు చేస్తుంది. మరి ఎట్లా మీరు అలాట్ చేసిళ్ళు, ఏ విధంగా మీరు చెప్పురు? మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. ఇక అర్థమైంది కదా. ఇక ఇదో పంచాయతీ. ఇక ఇంకొకటి ఏంటంటే తెలంగాణ బిడ్డలకు తెలవాల్సింది, తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఇగో గిడ కనబడుతుందా? కృష్ణా నీళ్లకు మరో గండం, ట్రిబ్యునల్పై సుప్రీంకు ఆంధ్రప్రదేశ్ టీఓఆర్పై స్టే ఇవ్వాలని వినతి. విచారణ ఏప్రిల్ ముప్పైకి వాయిదా. అక్టోబర్లోనే ట్రిబ్యునల్కు కేంద్రం అనుమతి. అంతలోనే కోర్టు మెట్లెక్కిన ఆంధ్రప్రదేశ్. ఏపీ తీరుతో కృష్ణా పరివాహక ప్రజలలో ఆందోళన మొదలైంది. ఇక చూసిర్రా, మన ప్రాంతం వాడు తెలంగాణ గురించి కొట్లాడినోళ్ళు, తెలంగాణ ప్రాంతం గురించి తెలంగాణ నలుమూలలు తెలిసిన వ్యక్తి పోరాటం చేస్తే ఏదైనా సాధ్యమవుతుంది. కానీ తెలంగాణ అంటేనే ఏంటిదో తెలియదు. జై తెలంగాణ ఎప్పుడు అనలే, ఇదే తెలంగాణ కోసం ఎక్కడ ధర్నా చేయలే, ఇదే తెలంగాణ కోసం ఎక్కడ కేసు కాలే, ఇదే తెలంగాణ కోసం ఒంటి మీద లాఠీ దెబ్బల వల్లే, ఇదే తెలంగాణ కోసం అమరవీరుల కుటుంబాలను ఎప్పుడు చూడలే. మరి ఆ వ్యక్తి సీఎం అయితే గిట్లనే ఉంటుంది అంటున్నారు గీయాళ్ళ పొద్దుల తెలంగాణ ప్రజలు. ఇక ఆలోచించుకోరి ప్రజలారా.